దంత సమస్యలతో బాధపడుతున్నారా? ఇక నుండి మీ దంత సమస్యలను మాకు వదిలేయండి. డాక్టర్ సీను నాయక్ దంత వైద్యశాలలో advanced dental and orthodontic centre.
నమస్తే, నిజామాబాద్ టీవీ ప్రేక్షకులకు నా నమస్కారాలు. ఈరోజు రూట్ కెనాల్ చికిత్స ఏ విధంగా ఉంటుంది, ఈ రూట్ కెనాల్ చికిత్స ఎవరికి అవసరము, పన్ను నొప్పి వచ్చిన తర్వాత ప్రతి పన్నుకి ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అవసరమా అనేది ఈరోజు మీకు చెప్పబోతున్నాను. రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది మెయిన్ థింగ్ మెయిన్గా ఏమంటే, ఎవరికైతే పిప్పి పళ్ళు ఉంటాయో, ఎవరికైతే పన్నుకు దెబ్బ తాకి పన్ను బ్రేక్ అయి ఉంటాయో, రూట్ మీద ఇన్ఫెక్షన్ ఉంటుందో అలాంటి పేషెంట్స్కి మేము రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అడ్వైజ్ చేస్తూ ఉంటాం. పిప్పి పళ్ళలో దశలు ఉంటాయి. సో పిప్పి పన్ను అనేది ఫస్ట్ మనకు చిన్న స్పాట్ నుంచి స్టార్ట్ అవుతుంది, చిన్న బ్లాక్ మచ్చలాగా స్టార్ట్ అవుతుంది. అప్పుడు పేషెంట్కి ఏమాత్రము పెయిన్ ఉండదు, నొప్పి ఉండదు. అందుకని చాలామంది పేషెంట్స్ను పేషెంట్స్ డాక్టర్ దగ్గర రాకపోవడం జరుగుతుంటుంది. కానీ అది కాలక్రమేణా మనకు ఆ చిన్నగా ఉన్న స్పాటు పెద్దగా అవుతూ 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 పంటి మీద ఉండే ఎనామెల్ తర్వాత డెంటిన్ని పాడు చేసి ఎప్పుడైతే పన్ను లోపల భాగం పల్ప్ చాంబర్ అంటారు, అక్కడ టచ్ అయితే అప్పుడు పేషెంట్కి పెయిన్ వస్తుంది. అప్పుడు ఆ ఇన్ఫెక్షన్ అనేది పైన పంటి మీద ఉన్న ఇన్ఫెక్షన్ ఆ రూట్ దాకా పాకి ఆ రూట్ కొన లోపల ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయిపోయి అక్కడ పెయిన్ రావడం జరుగుతుంది. సో ఇలాంటి కండిషన్లో పేషెంట్ మా దగ్గర రావడం జరుగుతుంటుంది. అప్పుడు దాకా పేషెంట్ రారు, అంటే పెయిన్ లేదు కాబట్టి. సో ఇలాంటి కండిషన్లో మేము ఏం చేస్తామంటే, ఆ ఎక్కడైతే ఏ పన్ను అయితే మనకు పెయిన్ ఉంటుందో ఆ పెయిన్ ఉన్న పన్నును ఎక్స్రే తీసుకొని ఆ ఇన్ఫెక్షన్ ఎంతవరకు ఉంది, మనకు ఆ పన్నుకే ఉందా లేదా పక్క పన్ను కూడా స్ప్రెడ్ అయిందా అని చూసి దాని ప్రకారంగా ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది అడ్వైజ్ చేస్తూ ఉంటాం. ఇంకోటి ఏమంటే, యాక్సిడెంట్లో పన్ను దెబ్బ తాకిన తర్వాత, పన్ను బ్రేక్ అయిన తర్వాత లోపలున్న నరం కట్ అయిపోతే ఆ పన్ను పెయిన్ రావడం, పన్ను డిస్కలర్ అంటే పన్ను కలర్ చేంజ్ అవ్వడము, సెన్సిటివ్ ఉండడం జరుగుతుంటుంది. అలాంటి కండిషన్లో కూడా ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది అడ్వైజ్ చేస్తూ ఉంటాము. సో ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది చాలా వాడుకలో ఉన్న భా భాష ఇదన్నమాట, ప్రతి ఒక్కరికి ప్రతి పేషెంట్కి తెలుసు. కానీ ఈ రూట్ కెనాల్ ఇప్పుడు అడ్వాన్స్ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ఏమంటే, మీకు ఏ పంటికి నొప్పున్నా కూడా ఆ రూట్ కెనాల్ ఆ పన్నుని నొప్పి లేకుండా ఫ్యూచర్లో ఆ పన్నును సేవ్ చేసే ట్రీట్మెంటే రూట్ కెనాల్ చికిత్స.
ఈ రూట్ కెనాల్ చికిత్సని ఇది వరకు మేము ఒక మూడు నుంచి నాలుగు సిట్టింగ్స్ లోపల చేసేవాళ్ళం. ఇప్పుడు single sitting root canal treatment తోటి ఒక సిట్టింగ్లోనే మీ పన్నుకి ఫ్యూచర్లో ఎలాంటి నొప్పి లేకుండా పన్నుకు సేవ్ చేసే ట్రీట్మెంట్ ఒక సింగిల్ సిట్టింగ్లో చేసేస్తున్నాం. అలాగే మనకు ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కూడా మనం సక్సెస్ అవ్వాలి, మనం చేసే ట్రీట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలి అనుకుంటే ఆ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసేటప్పుడు ఏదైతే ఆ రూట్ లోపల ఉన్న కెనాల్స్ ఉన్నాయో ఆ కెనాల్ని కూడా స్టెరిలైజ్ చేసి చేయడానికి లేజర్ మనం వాడి, లేజర్ చికిత్స వాడి దాన్ని కూడా ఆ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. సో మీకు రూట్ కెనాల్ చాలామందికి ఏముంటుందంటే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటే అమ్మ చాలా పెద్ద ట్రీట్మెంటు, నొప్పితో కూడుకున్న ట్రీట్మెంట్ అని చెప్పేసి చాలామంది పేషెంట్స్ డెంటల్ హాస్పిటల్ రాకుండా అలాగే సఫర్ అవుతుంటారు. సో మీకు నొప్పి లేకుండా ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసే అత్యాధునికంగా ఇప్పుడు ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. నొప్పి అవుతుందని చెప్పేసి మీరు భయపడి హాస్పిటల్ రాకుండా మీరు చేయించుకోకుండా మానేకండి. మీకు నొప్పి లేకుండా ట్రీట్మెంట్ చేసే ట్రీట్మెంటే మనకు రూట్ కెనాల్ ట్రీట్మెంట్. సో ఈ స్టేజ్లో కూడా చాలామంది రూట్ కెనాల్ ట్రీట్మెంట్ స్టేజ్లో కూడా చాలామంది ఈ భయపడి, ఒకటేమో భయం ఉండొచ్చు, ఇంకోటేమో ఫైనాన్షియల్గా అంటే డెంటల్ ట్రీట్మెంట్ అవ అనగానే అమ్మో డబ్బుతో కూడుకున్నది అని చెప్పేసి చాలామంది మనకు వెనకెళ్ళిపోతుంటారు. ఇంకోటి వాళ్ళకి ఇంకో అపోహలు ఉంటాయి, మనం ట్రీట్మెంట్ చేయించుకుంటే ఏమవుతుందో, లేదా పన్ను పీకించుకుంటే ఏమవుతుందో అని చెప్పేసి ఇలా అపోహలతో కూడా చాలామంది పేషెంట్స్ డెంటల్ హాస్పిటల్ రాకుండా ఆ పన్నుని మనం డ్యామేజ్ చేసుకుంటూ ఉంటారు. అలాంటి ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయడం చేసే స్టేజ్లో కూడా రాకుండా ఇంకా పాడైపోయింది అనుకోండి, అప్పుడు ఆ పన్నును తీయించుకొని ఆ తీయించుకోమని సలహా ఇస్తాం. ఆ స్టేజ్ దాకా వెళ్లకుండా మీరు ముందే జాగ్రత్త పడితే మన పన్నును మనం సేవ్ చేసుకున్నట్టు అవుతాం. ప్రతి పన్నుకు ఒక ఫంక్షన్ ఉంటుంది, ఏ ఏ పన్నుకు ఆ పన్ను ఫంక్షన్ ఉంటుంది. చాలామంది ఎలా ఉంటుందంటే నాకు ముప్పై రెండు పళ్ళు ఉన్నాయి కదా, ఒక పన్ను పోతే డ్యామేజ్ అయితే ఏమవుతుంది, లేకపోతే ఒక పన్ను ఊడిపోతే ఏమవుతుంది, ఇంకా మిగతా పళ్ళు ఉన్నాయి కదా అని చెప్పేసి చాలామంది ఇలాంటి ధోరణి ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుందంటే మనకు ఒక పన్ను ఊడిపోతే ఆ పన్నును మీరు డ్యామేజ్ అయిపోయింది, మీరు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసుకోలేదు, రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయడానికి ఆప్షన్ లేదు, అలాంటి కండిషన్లో డాక్టర్ ఏం చెప్తారంటే ఆ పన్నును తీయించుకోమని సలహా ఇస్తారు. అలాంటి కండిషన్లో పన్ను తీసేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. తీసేసుకున్న తర్వాత మీరు ఆ పన్నును రీప్లేస్ చేసుకోలేదనుకోండి, మనకు నమిలే శక్తి తగ్గిపోతుంది. ఫస్ట్ థింగ్ మనం ఏదైతే ఆహారం నములుతామో నమిలే శక్తి తగ్గిపోవడం వల్ల ఇండైరెక్ట్గా మన హెల్త్ పాడవుతుంది, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏమంటే మన పన్ను ఒక పన్ను లేకపోతే పక్క పళ్ళు బెండ్ అవ్వడము, పైన పళ్ళు ఊడి జారడము జరుగుతుంటుంది. ఇది కాలక్రమేణా పక్క పళ్ళ మధ్యన సందులు రావడము, అక్కడ కూడా నమిలే శక్తి తగ్గిపోవడం జరుగుతుంటుంది. అలా పక్క పళ్ళకు సందు వస్తే తిన్న ఆహారం మరి ఇక్కడ ఇరుక్కుపోవడము, తద్వారా ఆ పళ్ళు కూడా మనకు పిప్పళ్ళు అవడం జరుగుతుంటుంది. సో ఇలా సీక్వెన్స్గా మనకు ఇలా ప్రాబ్లమ్స్ ప్రాబ్లం కంటిన్యూ అవుతూనే ఉంటుంది. కాబట్టి మీకు ఏ పన్ను నొప్పున్నా, ఏదైనా మీకు పిప్పళ్ళు వచ్చి నొప్పి వచ్చినా, లేకపోతే యాక్సిడెంట్లో దెబ్బదాకి పన్ను విరిగిపోయి నొప్పి వచ్చినా, ఏ ఇతర కారణమైనా మీకు పన్ను నొప్పి వస్తుంది అనుకుంటే ఆ పన్నుకు మేము ఎక్స్రే తీసుకొని ఆ పన్నుకు సూట్ అయిన ట్రీట్మెంట్ root canal treatment అని అడ్వైజ్ చేస్తూ ఉంటాం. సో అలా మీరు root canal treatment చేయించుకుంటే మీ పన్నును మీకు సేవ్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. తర్వాత ఫ్యూచర్లో కూడా ఎలాంటి ఇబ్బంది రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఇంకో క్వశ్చన్ ఏమంటే, root canal treatment చేసిన తర్వాత మనకు ఈ క్యాప్ పెట్టడం అవసరమా అని చెప్పేసి చాలామంది పేషెంట్లు మమ్మల్ని అడుగుతుంటారు. తప్పనిసరిగా root canal treatment చేసిన తర్వాత ఈ క్యాప్ అంటే క్రౌన్ అంటారు, ఆ క్రౌన్ తప్పనిసరిగా పెట్టుకోవాలి. పెట్టుకోలేదనుకోండి మీకు ఏమవుతుందంటే ఏదైతే మనం root canal treatment చేశామో ఆ పన్ను స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోతుంది. ఆ స్ట్రెంగ్త్ తగ్గినప్పుడు మనం నమిలేటప్పుడు అక్కడ ఆ పన్ను బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. అలా బ్రేక్ అయిపోతే మీరు చేయించుకున్న ట్రీట్మెంట్ వేస్ట్, మీ టైం వేస్ట్, తర్వాత డాక్టర్ గారి టైం వేస్ట్, అలాగే మనం పెట్టిన డబ్బులు కూడా వేస్ట్ అవుతుంది. కాబట్టి root canal treatment చేసుకున్న తర్వాత వెనక పళ్లకు తప్పనిసరిగా మనం క్యాప్ పెట్టుకోవాలి, క్రౌన్ పెట్టుకోవాలి. ముందు పన్నుకు వస్తే మనం root canal treatment ముందు పన్నుకు వస్తే సపోజ్ మనకు పన్ను లూజ్ అయిపోయింది, ఆ పన్నుకు నరం కట్ అయిపోయింది, మనం root canal treatment చేసినాము. సో ఇమీడియట్గా మనం క్యాప్ పెట్టడం అవసరమా అంటే మనం ముందు పళ్ళకు కూడా క్యాప్ పెట్టడం అవసరమే, కానీ కావాలంటే కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు, ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మనం పోస్ట్పోన్ చేయొచ్చు. ఎందుకు అంటే root canal treatment చేసిన తర్వాత ఏ పన్ను అయినా కలర్ చేంజ్ అవుతుంది, రక్త ప్రసరణ అనేది ఆగిపోతుంది. ఎప్పుడైతే రక్త ప్రసరణ ఆగిపోతుందో అప్పుడు పన్ను కలర్ చేంజ్ అవడం జరుగుతుంటుంది. సో అలాంటి కండిషన్లో అప్పుడు ఆ పన్నుకు క్యాప్ పెట్టడం తప్పనిసరి. తర్వాత మనకు ఏదైనా పన్ను బ్రేక్ అయిపోయింది, ఆ బ్రేక్ అయిపోయిన పన్నును మనకు నార్మల్గా చేసుకోవాలనుకుంటే దానికి కాస్మెటిక్గా మనకు ఫిల్లింగ్ చేసుకోవడము, లేదా కాస్మెటిక్గా ఆ పన్నుకి వెనీర్స్ లేకపోతే లామినేట్స్ అని ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి, లేకపోతే ఆ పన్నుకు క్యాప్ పెట్టుకోవడము చేసుకుంటే మన పళ్ళు న్యాచురల్గా మనం చేసుకోవచ్చు. ఏమాత్రం మనం మనం క్యాప్ పెట్టినట్టు కాకుండా మన న్యాచురల్గా పక్క పళ్ళు ఎలా ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ అదే విధంగా అదే కలర్లో అదే షేప్లో మనం పెట్ పన్ను ఆ క్యాప్ పెట్టుకునే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మీకు ఇలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు అపోహ పడకుండా root canal treatment చేసుకోండి, మీ పన్నును మీరు సేవ్ చేసుకోండి. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.